ప్రతి నెల ఇచ్చుటకు ప్రతి వారిని మీరు బలంగా ప్రేరేపించండి. ప్రభువా సహాయం చేయండి. ఇదివరకు జరిగిన పరిచర్యను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. సంఘంలో ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉన్నది. సమస్యలన్నిటికీ లోకం పరిష్కారం చేయదు. మరి భార్యలు వస్తే భర్తలు రారు, భర్తలు వస్తే భార్యలు రారు. మరి ఇప్పుడు కనపడితే చాలామంది రాత్రికి రారు. ఇది పెద్ద కొరత, కొదువ. సంపూర్ణ శక్తి మాకు దొరకదు. కాబట్టి అందరూ కదిలి వచ్చినట్లు వారితో మీరు మాట్లాడండి. చాలా సమస్యలతో ఉన్నారు నీ బిడ్డలు. పంతాలతో ఏది తెగదు. నువ్వు కనుక పంతం పట్టుకుంటే ఈ లోకమే నిలవదు. నువ్వు క్షమించే మనసు కలిగి ఉన్నావు. ఇదివరకే పౌలయ్య గారి ద్వారా మీరు మాట్లాడారు. వాక్యమును ఎరగని బిడ్డలు, మందిరానికి రాని బిడ్డలు, యవనస్తులు చాలామంది ఉన్నారు. మరి భార్యలు చెప్పినప్పుడు, పెద్దలు చెప్పినప్పుడు వినగలిగే మనసు వారందరికీ దయచేయండి. ఈ సంఘానికి కొద్ది వరకు సాక్ష్యం ఉన్నది. ఆడ ఎంతైనా పర్వాలేదు అన్నది. దీన్ని పాడు చేసుకోకుండా ఒకరికొకరు అర్థం చేసుకొని తగ్గించుకొని నిన్ను మహిమపరిచే బిడ్డలుగా కృపచూపమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా అందరి హృదయాలు ఎరిగిన దేవుడవు, అందరి ఇబ్బందులు నీకు తెలుసు. కనికరించి ప్రతి వారి పట్ల మీ కృపాద్వారం తెరవండి. అందును బట్టి స్తోత్రం. ఇచ్చిన కానుకలు నీ సేవార్థమై వాడబట్టు కృప చూపండి ప్రభువా. మరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది దెబోరా పెండ్లి ఉన్నది. కార్యక్రమంలో మీ కృపను చూపండి. సంఘం ఏకీభవించినట్లు సాయం చేయండి. అలాగనే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నైనా మరి సువర్ణ వివాహం ఉన్నది. కనికరించండి. రెండు కుటుంబాల మధ్య అనుగ్రహం చూపండి. సంఘంలో ఏది జరిగినా నీ మహిమార్థమై చేయుట కృప చూపండి. నిన్నటి దినమందు సహోదరి రంగమ్మ కుమారుని కొరకు కుటుంబాల వాళ్ళు వచ్చిపోయారు. మరి విధవరాలుగా ఉన్న మీ దాసురాలు పట్ల మీకు ఉదయం సాయంకాలం రెండు రోజులు నాలుగు కూడికలు సహాయం చేయండి. అలాగనే ఇరవై నాలుగు ఉదయం పంజర్లపల్లిలో కూడిక ఉన్నది. మరి మీ దాసుడు పిలిచాడు. నా కర్తవ్యం వాళ్ళు ఏమిస్తారు అన్నది కాదు, నిన్ను ప్రకటించుటయే. దాని బాధ్యత సంఘం మోయాలి. అది వాస్తవం, అది సత్యం. నీ బిడ్డలను ప్రేరేపించండి. నీ పని కష్టపడి చేస్తేనే మాకు దీవెనలు, నష్టపోతేనే మాకు మేలు. సహాయం చేయమని నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం.
ఎక్కడికి వెళ్ళినా ఆరోగ్యాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి. విడిచిపెట్టి వెళ్తున్న సంఘాన్ని మీ అదుపులో ఉంచుకోండి. పెద్దలు కూడా త్వరపడి ముందరకు వెళ్ళక, యవనస్తులు కూడా దాటిపోక ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించగలట కృప. అలాగే మీ దాసుడు ఆశీర్వాదమయ్యే చాలా దినాలు పడకకే పరిమితమై ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోమని ప్రార్థన చేస్తున్నాం. పరిచర్య చేయి దాసురాల పట్ల కృప చూపండి. అలాగే సహోదరుడు స్టెఫెన్ అనగా నాగరాజు భార్య లత మరి తీవ్ర గాయాల చేత కాళ్ళు కట్లు కట్టి లేలేని స్థితిలో మూలుగుతూ ఉన్నది. మరి తన జీవితాన్ని ఒకసారి పరీక్షించుకుంటే ఎంత భయంకరమో సహాయం చేయండి. నిశ్చితమైతే త్వరగా కోలుకున్నట్టు కృప చూపండి. మరి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. మీరు కనికరించి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. నిలిచి ఉన్న అందరి పట్ల కూడా మేము ఒక బిడ్డలుగా ఇక్కడ కలుసుకుంటున్నాం. సాతానుకు చోటు ఇవ్వక, చీకటికి చోటు ఇవ్వక, మచ్చరానికి చోటు ఇవ్వక, నీ దయగల మాటల చేత లోబడి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా అనేక సంఘములకు మాదిరికరముగా ఉండుటకు ఇంకా నీ బిడ్డలు నడుము కట్టి హృదయాలలో స్థిరపరచుకొని వాక్యం ఏదైతే వింటున్నారో దానికి కట్టుబడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. గ్రామానికి సంఘానికి ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా ఇదివరకు కాపాడుతూ వస్తారని సమస్యలు వచ్చిన అది కేవలం నీ కృప అని నమ్ముతూ ఉన్నా. సహాయం చేయండి. ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. నేనంటే నేను, డి అంటే డి అనే పరిస్థితులు ఉన్నాయి. మరి లోకస్తులు ఎటైనా పోతారు, మరి సంఘాలు పాడయ్యే పరిస్థితి ఉన్నది ఈ టైంలో. నైనా మా ఓటు హక్కు వినియోగించుకోవాలి మాకు ఇష్టమున్న వారికి. కానీ పార్టీ పరంగా ప్రత్యేకంగా వాళ్ళని వెంబడించి మేమంటూ కనబడక, నీకు దూరము గాక, సంఘానికి చెడ్డ పేరు తేక.
దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం. వేచియున్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ స్వంతము. వేచియున్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ స్వంతము. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం.